Hare Krishna, Krishna Krishna.
మంచిగా నీ ఫోటో.
ముందుకు పోయి తీసుకుంటారా, ముందుకు పోయి రా. ముందుకు పో, ముందు నుంచి వెనక్కి రా.
Hare Krishna, Hare Krishna. Hare Hare.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama,
Traveling
Hare Hare.
Rama Rama, Hare Hare.
వీడియో
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama,
Hare Hare.
Hare Krishna, బాగున్నారమ్మా? Hare Krishna.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare Krishna, Hare Krishna. Hare Hare, Hare Rama, Hare Rama, Rama
హరే కృష్ణ.
ఏ స్వామి అండి?
భక్తి రాఘవ మహారాజ్.
భక్తి రాఘవ మహారాజ్ ఎక్కడి నుంచి వచ్చారు?
మాయాపూర్ ఇస్కాన్ టెంపుల్ ఉంది.
మాయాపూర్.
మాయాపూర్లో ఇస్కాన్ టెంపుల్ ఉంది, అక్కడి నుంచి వచ్చాను.
అదే చూస్తాను.
మీ పేరు?
నా పేరు ప్రసాద్.
ఒకసారి హరే కృష్ణ మంత్రం చెప్పండి. హరే కృష్ణ.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Okay.
నేను ఇంటికాడ చదువుకుంటాను సాయంకాలం.
ఆదేశాలు ఇచ్చేవాళ్ళు చిన్నగా చెప్పండి. ఓకే, హరే కృష్ణ. సో పరమ పూజ్య భక్తి రాఘవ మహారాజ్ గారు మొట్టమొదటిసారిగా మన ఖమ్మం పట్టణానికి వచ్చేసారు. సో వారిని స్వాగతం పలుకుతూ ఒకసారి హరే కృష్ణ మహామంత్రం గట్టిగా మూడు సార్లు హరే కృష్ణ మహామంత్రం గట్టిగా చెప్తాం. హరే
వస్తుంది.
పాదపూజ చేస్తారు.
ఛానల్ వస్తుంది.
సో వాళ్ళు ఈరోజు మనందరి అదృష్టం.
1 అవర్ ఉంటుంది.
సో మహారాజ్ గారు ఒక హైదరాబాద్ నుంచి ప్రయాణం చేసి వచ్చారు. ఒక క్లుప్తంగా ఒక 5-10 నిమిషాలు మనల్ని ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. సో అందరూ కూడా నిశ్శబ్దంగా చాలా శ్రద్ధతోటి వినాలి. ఓకే, ఆ తర్వాత సాయంత్రం పూట మళ్ళీ మనం ఎక్కడైతే ప్రోగ్రాం చెప్పుకున్నామో ఆ ప్రోగ్రాం 5 గంటలకి మీరందరూ మళ్ళీ అక్కడికి తిరిగి రావాల్సిందిగా.
రైట్, బయట పదండి.
Hare Krishna.
Rama, Hare Hare. Jai Sri Prabhupada. Receiving holy names.
నాగేంద్ర కృష్ణ చైతన్య ప్రచారం గురించి విన్నాము. గత 3 సంవత్సరాలుగా ఇక్కడ ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. సో ఈ రోజు మొట్టమొదటిసారిగా ఖమ్మం పట్టణానికి ఇక్కడికి రావడం జరిగింది.
Very happy to see so many nice devotees chanting the holy name.
So చాలా మంది అందరూ కూడా హరే కృష్ణ మహామంత్రాన్ని జపం చేస్తూ చూడడం మాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది.
చూడండి.
The more we have places where we're becoming connected with Lord Chaitanya Mahaprabhu and Lord Krishna, and in this way individually becoming purified and making the whole atmosphere and surrounding area also purified.
ఎక్కడెక్కడైతే హరే కృష్ణ మహామంత్రం జపం చేయబడుతుందో, కీర్తన చేయబడుతుందో ఆ ప్రదేశాలన్నీ కూడా పవిత్రీకరించబడతాయి.
That is
so ఈ హరే కృష్ణ మహామంత్రం అనేది కలియుగ అందరికీ తెలుసు. ఈ కలియుగ ధర్మంలో హరే కృష్ణ మహామంత్రం చేయడం
it is the basis of all activities. If we take up
అంటే మనం అందరం కూడా తప్పకుండా చేస్తాము.
Krishna Shakti Vinanahi Prabhatam. Without receiving the special mercy and blessings of Krishna, it is not possible.
స్థాపించినటువంటి ఉద్యమాన్ని ప్రచారం చేయడం.
I've already met in the past a few.
కొంచెం జరగండి. కొంచెం జరగండి.
సో మేము ముందు కొంతకాలం క్రితం ఈ ఖమ్మం నుంచి వచ్చినటువంటి లేదా ఖమ్మం ప్రాంత భక్తులని కలవడం జరిగింది. సో ఈ రోజు సాయంత్రం ఈ రేపటి వరకు కూడా ఇంకా చాలా మంది భక్తుల్ని కలిసే ప్రయత్నం చేస్తాం.
As we know, today is a very auspicious day also.
Being Purnima, and I believe the beginning of the Kumbh Mela in Prayag, or maybe started a few days back. There's a very important event taking place in the Kumbh Mela. One of the largest camps is actually <clears throat> highlighting the importance of Mother Cow, as you have nicely also in your reception here.
So ఈరోజు చాలా పవిత్రమైన రోజు, పూర్ణిమ సంక్రాంతి కూడా అన్నమాట. సో ప్రయాగ లో ఈరోజు నుంచి లేదా కొన్ని రోజుల నుంచి ఆల్రెడీ పుష్కరాలు జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఈ పుష్కరాల సందర్భంగా ఇక్కడ మనం చూసాం, ఈ మీరు వచ్చినప్పుడు మంచి గోమాతని రంగోలీలో అలంకరించడం జరిగింది.
Actually, for the whole month, every single day, they have already organized, probably it has started, may start today, might have started just yesterday, 1,100 kundas and 1,100 purohits for 6 to 8 hours a day for one full month, for the whole duration of Kumbh Mela, are performing Yajna for the protection of Mother Cow and for establishing Mother Cow, Mother Surabhi, as our national emblem here in India.
So ఈ ప్రయాగలో ఒక నెల రోజుల పాటు 1000 కుండాలతోటి యజ్ఞాలు నిర్వహిస్తున్నారన్నమాట. ప్రతిరోజు కూడా 6 గంటల నుంచి 8 గంటల పాటు యజ్ఞం చేయడం జరుగుతుంది అక్కడ. సో దీని సంకల్పం ఏంటంటే మన జాతీయ జంతువుగా గోమాతని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ సంకల్పాన్ని చేసి చాలామంది పురోహితులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారన్నమాట.
And we should know, I'll just close on this point, we should all know that until and unless the mother cow is protected, fully protected and cared for, and that is all of us, we have some role and some responsibility to play in that respect. So until and unless this happens, we cannot expect peace, prosperity, and happiness in the world.
So ఎప్పుడైతే గోమాతని సంరక్షించడం జరగదో అప్పటి వరకు కూడా ఇక్కడ మనం శాంతి, ప్రపంచంలో శాంతిని చూడలేమని అంటున్నారు. సో కాబట్టి ఈ గోమాతను సంరక్షించే విషయంలో మన అందరి బాధ్యత కూడా ఉంది అన్నమాట.
We will speak a bit more about that this evening.
So దీని గురించి ఈరోజు సాయంత్రం ఇంకా ఎక్కువగా చర్చిస్తాం.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare.
Special thank you to the Matajis who nicely prepared all the rangolis as we entered here. This is our part of our tradition. You're not listening, huh? I'm mentioning special thanks to the Mataji who did a lot of work in doing all of these colorful rangolis.
So మాతాజీలందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. మీరు వేసినటువంటి రంగోలీ చాలా అందంగా అలంకరించడం జరిగింది.
Yeah.
Prabhuji అక్కడ బేషన్ ఉంది. బేస్.
No program is complete without prasadam.
అయితే ఒక్కొక్కరిని రమ్మని చెప్పు. సో I have so మహారాజు గారు ఇప్పుడు చేతుల మీదుగా ప్రసాదం ఇస్తారన్నమాట. సో మీరందరూ కూడా దయచేసి ఒక్కొక్కరు రండి. ఓకే, మహారాజ్ మీకు ఫ్లవర్స్ ఇస్తాం కొన్ని, ఆ పువ్వులు మహారాజ్ పాదాల దగ్గర ఆఫర్ చేయండి. మహారాజ్ గారు ప్రసాదం ఇస్తారు, ప్రసాదం తీసుకుని వెళ్ళండి. సో దానికి ఇది ఎగ్జిట్.
కొబ్బరి బొండాలు తెమ్మన్నారు.
సో ఈ రూమ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కొంచెం పక్కకు రండి. ఫస్ట్ మాతాజీ, పిల్లలు ఫస్ట్, తర్వాత మాతాజీ, తర్వాత ప్రభుజీస్. ఓకే, సో ఫస్ట్ చిన్నపిల్లలు రండి. మీరు బయట.
Hare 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 Rama.